ఈరోజు మళ్ళీ మానూరు మండల జెడ్పీహెచ్ హై స్కూల్లో కూడా మళ్ళా భోజనాలు పిల్లలకు చాలా అవస్థ పడ్డారు. చాలామంది వామిటింగ్ చేసుకున్నారు, చాలామంది టాయిలెట్ కూడా పోవడం జరిగింది. ఇప్పటికి కూడా దాదాపు 30 మంది పిల్లలకు ఫుడ్ పాయిజనింగ్ ఉంది. దానికి అక్కడి నుంచి మక్తల్కి అందరినీ తీసుకురావడం జరిగింది. అక్కడ స్థానికులందరూ కూడా పాపం వెంబడబడి ఎవరి కార్లలో వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ మక్తల్ హాస్పిటల్ తీసుకురావడం, మాకు అక్కడ మేము ఇక్కడే ఉండడంతో మాకు ఇన్ఫర్మేషన్ చేయడంతో ఇక్కడ డాక్టర్లు అంతా అలర్ట్ చేసుకొని డిఎంహెచ్ఓ గారికి తెలియకపోతే కూడా తెలియపరిచి అధికారులకు కూడా ఎంఆర్ఓ గారిని అలర్ట్ చేసి అక్కడ లోకల్ ఎంఆర్ఓ గారిని పంపించి అవన్నీ ఎంబడెంబడే చేసుకున్నందుకు కొంచెం నిలకడగా ఉంది ఇప్పుడు అందరికి కూడా. ఇది మరీ మరీ ఇట్లా రావడం అనేది ఎవరి నిర్లక్ష్యం అనేది అధికారులు ఇంకా తెలుసుకోకపోవడం అనేది చాలా శోచనీయం. అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రభుత్వ అధికారులు కానీ పెద్దలుగా ఉన్నారు, ఇక అందరు చెప్పాలంటే రాజకీయం అని మాట్లాడతారు. మొన్న మేము స్కూల్కి పోతేనే వాళ్ళు ఎవరు రావడానికి స్కూల్లోకి అని మాట్లాడారు. ఇది ఎంతవరకు సమంజసమండి? ఈ పిల్లలతో రాజకీయం చేస్తారా వీళ్ళు? అంటే పిల్లలంటే అంత నిర్లక్ష్యమా వీళ్ళకి? దేనికోసం అండి మీకు పిల్లలు ఇంత నిర్లక్ష్యం చేయడానికే? పిల్లలు దేవునికి రూపాలే కదా, ప్రతిరూపాలే కదా. వాళ్ళతో చెలగాటం ఆడతారా మీరు? వాళ్ళతో రాజకీయాలు చేస్తారా మీరు? అదే మంచి బియ్యం తెచ్చి వండిపించిన తర్వాత కూడా మంచి మరుసటి రోజు మంచి నడిచి మళ్ళీ ఈ రోజు ఎందుకు మళ్ళీ అది వికటించింది? అలా దీని అర్థం ఏంది? నిర్లక్ష్యం. అక్కడున్న టీచర్లదా, ఆ సప్లై చేస్తున్న సివిల్ సప్లై వాళ్ళదా, లేకపోతే వంట వండే వాళ్ళదా, ఎవరిదో నిర్లక్ష్యమే తప్పకుండా ఉంది దీంట్లో. ఎందుకంటే ఇక్కడ ఈరోజు పిల్లల్ని అడిగితే మాకు ఉడకని ఉడకని కూరలు పెట్టింది సార్ ఎలా అని అన్నారు. అంటే దాని అర్థం నిర్లక్ష్యం కిందకే వస్తుంది. ఇవన్నీ గ్రహించాలి. పిల్లలతో ఏదున్నా సరే వాస్తవాలు చెప్తారండి, పిల్లలు అబద్ధాలు చెప్పరు. ఏదున్నా అది తెలుసుకొని చేసుకుంటేనే మీకు మీ ప్రభుత్వానికి ఇంత పేరు వస్తుంది. రేవంత్ రెడ్డి గారు, నేను దాదాపు 3 o'clock నుంచి నాకు తెలిసినప్పటి నుంచి కలెక్టర్ గారికి ఫోన్ చేస్తా ఉన్నా. ఒకసారి అంటారు సిఎస్ గారు మీటింగ్లో ఉన్నాడు, ఒకసారి అంటారు సీఎం గారు మీటింగ్. ఈ ఇంత నిర్లక్ష్యం వీళ్ళకి అధికారం అంటే? దయచేసి ఇది మానుకోండి, లేకపోతే రేపటి నాడు వస్తున్నాడు కదా సీఎం గారు, ఏడికి వస్తారు, అమిస్తాపూర్కి వస్తున్నాడు కదా, మళ్ళీ అక్కడ బుద్ధి చెప్తారు పబ్లిక్ అంతా కూడా. దయచేసి ఇది సరిగా చెయ్యండి. ఇప్పటికైనా మేము దాన్ని రాజకీయం చేయట్లే, ప్రజల పిల్లల ప్రాణాలు కాపాడండి.